ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు జతలు, అలాగే ఒకటి సింగిల్గా అయితే కనిపిస్తుంది. మరి వీటి
నేను ఒక పక్క కట్టిన పది మంచి పక్క కట్టలేదు.
మరి ఇవైతే మంచి సైజులో కనిపిస్తున్నాయి దేశీయ సీమ ఎద్దులు.
మేము మా వాళ్ళు వచ్చాను ఒక పక్క పోయాను.
మరి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు, లైక్ ఇక్కడ నుంచి అయితే ఈ విధంగా మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్.
మా అక్కడికి
అలాగే వీటి కలబగలు చూసేద్దాం. మొదటగా ఏ చెప్తున్న కార్ రేటు ఒకటి ఇరవై.
ఏ ఒకటి రోజు చెప్పినావు?
పళ్ళు ఫ్రెండ్స్, అలాగే దిట్టంగా ఉన్నటువంటి ఆరు పళ్ళ దేశీయ సీమ దగ్గర ప్రైస్ వచ్చేసి రేటు వచ్చేసి one lakh twenty five one lakh twenty thousand ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
ఆరు ఆరు బళ్ళు.
చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. బాబు చేద్దాం పనులు గిల్లలో బాగుపోతాయి.
బాగోతా చేద్దాం, బాగోతాయి.
అవి ప్రైజ్ అయితే నడుంవి అవి రేటు తొంభై ఐదు.
అవి కానీ అవి ఆరు ఆరు బళ్ళు. తొంభై ఐదు చెప్పినాం.
రైట్ ఫ్రెండ్స్, మరి నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఆ సింగిల్ ఏ పక్క వస్తుంది గెలంలో అది రేటు
సింగిల్ రెండు పక్కన పోతుంది. రేటు యాభై ఎనిమిది చెప్పినాం.
యాభై ఎనిమిది వేలు. రైట్ ఫ్రెండ్స్, మరి వీరి లొకేషన్ వచ్చేసి కబడ్డీ నగలాపురం గ్రామం, మాదన మండలం, కర్నూలు జిల్లా. మరి వీరి పేరు వచ్చేసి శ్రీరామ్ గారు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ చెప్పు నీది.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు లాస్ట్ ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు అయితే మనం ఇప్పుడు చూద్దాము. మరి ఏ జత అయినా కూడా నచ్చితే మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి వీరు చేద్దాం పనులు చూసినాక డబ్బులు చెల్లించమన్నారు. Thanks for watching Gana farmer Creations. Updates. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends.